మార్కు సువార్త రెండవ అధ్యాయము కొన్ని దినములైన పెమ్మట ఆయన మరల కపెర్న హోములోనికి వచ్చాను ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చరు కనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయాను ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన వద్దకు తీసుకొని వచ్చరి చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొక్కకు చేరలేక ఆయన ఉన్న చోటుకి పైగా ఇంటికప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాణిని పరుపుతోనే దింపిరి యేసు వారి విశ్వాసము చూచి కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవాణితో చెప్పాను శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు దేవదోషణ చేయుచున్నాడు కదా దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగలవాడెవడని తమ హృదయంలో ఆలోచించుకొని వారు తమలో తాము ఎలాగున ఆలోచించుకునుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని మీరు ఎలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనిచున్నారు ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా నీవు లేచి నీ పరుపెత్తుకుని నడుమని చెప్పుట సులభమా అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గలవాణిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయాను గనుక వారందరూ విభ్రాంతి నొంది ఇలాంటి కార్యములను ఎన్నడను చూడలేదని చెప్పుకొనచు దేవుని మహిమపరిచిరి ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను జనులందరూ ఆయన యుద్ధకు రాగా ఆయన వారికి బోధించెను ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్పయీ కుమారుడుకు లేవీని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించాను అతని ఎంట ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా శుంకరులను పాపులను అనేకులు ఏసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుండి ఉండిరి ఇట్టి వారు అనేకులుండిరి వారాయనను వెంబడించువారైరి పరిశైలలోనున్న శాస్త్రులు ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి భోజనము చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడగగా యేసు ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు నేను పాపులనే పిలవ వచ్చితిని కానీ నీతిమంతులను పిలవ రాలేదని వారితో చెప్పాను యోహాను శిష్యులను పరిసయులను ఉపవాసము చేయుట కద్దు వారు వచ్చి యోహాను శిష్యులను పరిశీల శిష్యులను ఉపవాసము చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయన నడుగగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెండ్లి ఇంటివారు ఉపవాసము చేయదగున పెండ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంత కాలము ఉపవాసము చేయదగదు గాని పెండ్లి కుమారుడు వారి యొద్ధ నుండి కొనుపోబడు దినములు వచ్చును ఆ దినములలోనే వారు ఉపవాసము చేతురు ఎవడును పాత బట్టకు క్రొత్త గొడ్డ మాసిక వేయడు వేసిన ఎడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను వెలితిపరచును చినుగు మరి ఎక్కువగును ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్ష రసము పోయడు పోసిన ఎడల ద్రాక్ష రసము ఆ తిత్తులను పిగుల్చును రసమును తిత్తులను చెడును అయితే క్రొత్త ద్రాక్ష రసము క్రొత్త తిత్తులలో పోయేవలెనని చెప్పాను మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలలో బడి వెళ్ళుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచు నుండిరి అందుకు పరిసైలు చూడుము విశ్రాంతి దినమున చేయకూడనిది వారేలా చేయుచున్నారని ఆయన అడిగిరి అందుకు ఆయన వారితో ఇట్లనేను తానును తనతో కూడా నున్నవారును ఆకలి గుని దావీదునకు అవసరం వచ్చినప్పుడు అతడు చేసినది మీరెన్నడూనూ చదవలేదా అభ్యతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవ మందిరంలోనికి వెళ్ళి యాజకులే కానీ ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చాను కదా అని చెప్పాను మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిను కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అందువలన కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పాను